ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. భక్తులారా, పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలోని ద్వితీయ అధ్యాయాన్ని, రెండవ రోజు కథను భక్తి శ్రద్ధలతో పారాయణం చేసుకుందాం. పారాయణ ప్రారంభం. అథ ద్వితీయోధ్యాయ ప్రారంభ. శ్లోకం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మవ్యాహరంతి త్రయశిఖాః తస్మై తారాత్మనే మేధాదక్షిణామూర్తయే నమః. వశిష్ఠుడు జనక మహారాజు సంభాషణ కొనసాగింపు. రాజర్షి అయిన జనక మహారాజు కార్తీక మాహాత్మ్యం గురించి అడగగా బ్రహ్మర్షి వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ జనక, కార్తీక మాసంలో కేవలం స్నానం, దానం, జపం ఈ మూడింటిలో దేనిని కొద్దిగా ఆచరించినా సరే అది అక్షయమైన ఫలాన్ని ఇస్తుంది. అందులో సందేహం లేదు. ఎవరైతే సుఖాలకు లొంగి శరీర కష్టానికి భయపడి ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వారు వంద జన్మలు కుక్కలుగా జన్మిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో సోమవారం వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆ వ్రతాన్ని ఆచరించిన వారికి సాక్షాత్తు కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఆ సోమవార వ్రత విధానాన్ని, దాని మహిమను గురించి చెప్తాను, సావధానంగా ఆలకించు. సోమవార వ్రత విధానం. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఒకటి, స్నానం. ఆ రోజు స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనా సరే ఉదయాన్నే నదిలో లేదా పవిత్ర జలాలలో స్నానం చేయాలి. రెండు, ఉపవాసం. పగలంతా ఉపవాసం ఉండాలి. మూడు, పూజ. శివదేవునికి బిల్వపత్రాలతో అభిషేకం చేసి శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. నాలుగు, నక్షత్ర దర్శనం. సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాతే అల్పాహారం లేదా భోజనం చేయాలి. ఐదు, జాగరణ పారాయణం. ఆ రాత్రంతా జాగరణ చేసి పురాణ పఠనం చేయాలి. ఆరు, పారణ. మరుసటి రోజు ఉదయం మళ్లీ నదీ స్నానం చేసి నువ్వులను దానం, తిలాదానం చేయాలి. తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేసిన తర్వాతే తాము భుజించాలి. ఈ విధంగా కార్తీక సోమవార వ్రతాన్ని నిష్ఠతో ఆచరించిన వారు పరమేశ్వరుడి అనుగ్రహంతో కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక సోమవార వ్రత మహిమ, నిష్ఠురి కథ. ఈ సోమవార వ్రతం మహిమను తెలియజేయడానికి ఒక పురాతన గాథ ఉంది. పూర్వం కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతనికి లేక లేక నిష్ఠురి అనే ఒక కూతురు పుట్టింది. ఆమె అందంగా ఉన్నా సద్గుణాలు లేవు. ఆమె దుష్టగుణాలతో, వ్యభిచారంతో వంశానికి అప్రతిష్ట తెచ్చింది. ఆమె దుర్గుణాల వల్ల అందరూ ఆమెను కర్కశ అని పిలిచేవారు. ఆమె తండ్రి ఆమెను సౌరాష్ట్రకు చెందిన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేశాడు.
మిత్రశర్మ సదాచారపరుడు, నిత్య సత్యవాది. భర్త ఉత్తముడైనా కర్కశ మాత్రం తన ప్రవర్తన మార్చుకోలేదు. అత్తమామలను, భర్తను హింసించేది. చివరికి ఒక రాత్రి భర్త గాఢ నిద్రలో ఉండగా ఒక బండరాయితో అతని తలపై కొట్టి చంపి మృతదేహాన్ని రహస్యంగా బావిలో పారేసింది. ఆ తరువాత ఆమె మరింతగా రెచ్చిపోయింది. కన్యలను, స్త్రీలను పాడు చేసి విటులకు అప్పగిస్తూ ధనార్జన చేసింది. కాని ఆమె చేసిన మహాపాపాల ఫలితంగా ఆమె యవ్వనం నశించి రోగాల బారిన పడింది. తినడానికి తిండి లేక, దిక్కులేకుండా వీధిలో పడి మరణించింది. నరక బాధలు. యమదూతలు ఆమెను పట్టుకుని నరకానికి తీసుకెళ్లి ఆమె చేసిన పాపాలకు ఘోరమైన శిక్షలు వేశారు. ఆమె చేసిన పాపాల కారణంగా ఆమె ముందరి పది తరాలవారు, వెనుకటి పది తరాలవారు, ఆమెతో కలిసి మొత్తం ఇరవై ఒక్క తరాలవారు కూడా కుంభీపాక నరకంలో పడ్డారు. నరక బాధలు అనుభవించిన తర్వాత ఆమె పదిహేను సార్లు కుక్కగా జన్మించింది. పదిహేనవసారి కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో కుక్కగా పుట్టి పెరిగింది. ఇక్కడితో రెండవ రోజు కథ సమాప్తం. భక్తులారా, చేసిన పాపాలు ఎంతటివైనా కార్తీక వ్రతాన్ని ఆచరించకపోతే ఎంతటి దుర్గతి పడుతుందో ఈ కథ తెలియజేస్తుంది. కర్కశకు ఆ కుక్క జన్మలో కార్తీక వ్రత మహిమ ద్వారా ఎలా మోక్షం లభించిందనేది మనం రేపటి కథలో తెలుసుకుందాం. ఓం నమఃశివాయ. హరి ఓం. శుభం భూయాత్.